ఇప్పుడు ఇది ఆహ్, మొదటి బ్యాచ్‌లో బంగారు తీగ పట్టించు.
అవు.
సెకండ్ బ్యాచ్‌లో ఏమేసిర్రు?
సెకండ్ బ్యాచ్లో బొచ్చ వేసినండి, బొచ్చ వేసిన అది ఒక మూడు క్వింటాలు వచ్చింది.
బొచ్చ ఏసిర్రు. అదెంతొచ్చింది దిగుబడి? మూడు క్వింటాలొచ్చింది.
మేము అప్పుడు ఏంటంటే దాన్ని పట్టించుకోలేము, దీన్ని ఇప్పుడిప్పుడే దీన్ని డెవలపింగ్ చేసుకుంటున్నాము.
హ్మ్. ఆ మూడు క్వింటాలకి ఎంత ఆదాయం వచ్చింది?
మూడు క్వింటాలకు ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు పదివేల చొప్పున.
ముప్పై వేల రూపాయలు వచ్చింది. అంటే క్వింటాలకు పదివేల చొప్పున వస్తది.
ఇక వాళ్ళే పట్టుకుంటారు, మనకి ఏం సంబంధం లేదు. ఒకటే రోజు కాల్ చేసిపోతారు,
వాళ్ళే తీసుకుంటారు. మనము ట్రాన్స్‌పోర్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ట్రాన్స్ అవసరం లేదు.
ఇప్పుడు ఏసింది కొర్రమీను.
కొర్రమీను ఇప్పుడు దీన్ని రెండు వారం రోజులలో తీస్తాని మేము ట్రై చేస్తున్నాము. మాకు మార్కెటింగ్ కుదరక అయిపోతుంది.
కొర్రమీను కొంచెం ఎక్కువ రేట్ ఉంటది కదా! దీనికి ఎక్కువ ఆదాయం రావచ్చా?
నేను త్రీ ఫిఫ్టీకే రమ్మంటున్నా, త్రీ ఫిఫ్టీకే మాకు ఎక్కువ అవసరం లేదు.
ఆ! కిలో మూడు వందల యాభై రూపాయలకు
మూడు వందల యాభై రూపాయలకు మీరే పట్టకపోండి, ఒకటే పరి కథ క్లా క్లోజ్ చేసేయాలి.
మార్కెట్‌లో చాలా రేట్ ఉన్నట్టుంది.
ఆరు వందల రూపాయలు దాకా ఉంది, ఏడు వందల దాకా ఉంది.
ఆరు వందలు, ఏడు వందల దాకా కూడా ఉంది.
మా మార్కెట్లో నాలుగు వందలు ఉంది
మెట్రోపాలిటన్ సిటీస్‌లలో అయితే ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు పలుకుతది కొర్రమీను కిలోకి.
ఉంటుంది. ఎందుకంటే మనకు అన్ని సైజు యూనిఫామ్గా రాలేదు.
ఓకే.
యూనిఫామ్గా వస్తే రేట్ ఎక్కువ పెడతారు. కొన్ని పావు కిలో ఉండొచ్చు, కొన్ని అర్ధ కిలో ఉండొచ్చు, కొన్ని పోను కిలో ఉండొచ్చు, అట్లా అన్నట్టు
రేట్ ఎక్కువ. ఇప్పుడు ఇక వాటికి చేపలకి వేసేది ఎరువు ఏం లేదు. ఇక్కడ వచ్చిన వ్యర్థాలు వేస్తున్నారు, ఉత్పత్తి జరుగుతుంది.
వ్యర్థాలు ఉత్పత్తి జరుగుతుంది.
దీన్ని ఇంకేమైనా పెంచే ఆలోచన ఉందా?
దీన్ని పెంచేది ఇక కెపాసిటీ పెంచేది అంటే మీద నెట్టు కట్టాలని ఉంది.
హ్మ్.
ఇక మాకు పెట్టుబడి బాగా అయింది కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి డెవలప్ చేసుకుంటున్నాము.
డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు.
అన్నీ ఒక పరి చేస్తే మాకు సాధ్యం కాదు కదా ఏ రైతుకైనా.
ఇంకా ఏమేం పండిస్తున్నారా ఇక్కడ చేపల చెరువుతో పాటు?
ఇక్కడ కూరగాయలు, చేపల చెరువు, ఇక మాకు పొద్దుగాల మార్కెటింగ్ ఉంటుంది.
హ్మ్.
కూరగాయలు టమాటా, బెండ, కాకర, ఈ పాలకూర, తోటకూర, గోంగూర, ఇవన్నీ ఆకులు ఒక రెండు గుంటలు రెండు గుంటలలో ఆకులు సెట్ చేసుకున్నాము.
కూరగాయలు.
రెండు గుంటలలో బెండకాయలు, రెండు గుంటలలో టమాటా, అంటే స్టెప్ బై స్టెప్ అన్నట్టు.
అంటే మనకున్న భూమిలోనే రకరకాల ముప్పై గుంటలలో రక
భూమిలో ముప్పై గుంటలనే ఇవన్నీ ఒక పది రకాల కూరగాయలు పండిస్తున్నామండి.
ముప్పై గుంటలలో పది రకాల కూరగాయలు పండిస్తూ మార్కెట్ మీరే చేస్తున్నారు.
పది మార్కెట్ మీనే పొద్దున్న metpalli వేస్తాము. ఇక్కడ కావాలంటే కూడా ఇక్కడ స్టాల్ పెడతాము.
ఎంత వస్తుంది ఒక ఆదాయం? ఎంత వస్తుంది ఇప్పుడు?
మేము డైలీ వెయ్యి రూపాయలు వస్తుంది, వెయ్యి రూపాయలు వస్తుంది ఇప్పుడు పొద్దు పొద్దున్న పూట
డైలీ ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుంటారు కూరగాయల ద్వారా. ఈ ముప్పై గుంటలలో పెట్టిన కూరగాయల ద్వారా ఉదయం పూట ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుంటారు.
డైలీ వె వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాము. ఇక నేను రెండు బర్రెలు తీసుకున్నా, ఒక ఐదు ఆవులు ఉన్నాయి.
ఉమ్.
ఆవిడకు దాదాపు నెలకు ఒక పదివేల రూపాయలు వస్తుంది.
అంటే ఇంటికి కావాల్సిన, ఒక ఇంట్లోకి కావాల్సిన పదార్థాలన్నీ పండిస్తున్నారు మీరు.
పండిస్తున్నాం మేము.
ఆ ఉత్పత్తులన్నీ, పాలు, కూరగాయలు, చేపలు, కోళ్ళు, అంటే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేకుండా ప్రకృతి వనరులతోటి పండిస్తున్నారు.
పాలు, కూరగాయలు, చేపలు, కోళ్ళు అవసరం లేదు, పండిస్తున్నాం.
చాలా బాగుంది ఇది. అంటే కూరగాయలు మార్కెట్ చేసే విధానంలో కానీ సేంద్రియ పద్ధతిలో పండించ పండిస్తున్నారు కదా ఇక్కడ ఎరువులు లేకుండా.
అవు.
అప్పుడు సేంద్రియ పద్ధతిలో పండించిన దానికి ఎరువుల ద్వారా పండించిన దానికి ఏం డిఫరెంట్ కనిపించింది కూరగాయలు?
మనకు సేంద్రియ పద్ధతితో zero budget.
Zero budget.
ఇక మనము రసాయనాలతో పండిస్తే ఈ స్ప్రేయింగ్ ఉంటుంది, అడుగు మందు, యూరియా, ఈ డిఏపి ఇవన్నీ కొనుక్కొచ్చుకోవాలి కదా.
అవును.
ఇవన్నీ తీసితే రైతుకు మిగిలేది ఒక చారణ మందం మిగులుతుంది. కాబట్టి మేము అటువంటి బంద్ చేసుకున్నాము. ఎందుకంటే మనము పండించిన మన పెట్టుబడి మన దగ్గరనే ఉండాలి. మాకు ఇప్పుడు పేడ ఉంది, ఆవు పేడ.
మూత్రం ఉంటుంది మాకు. ఇవన్నీ మా దగ్గరనే ఉన్నప్పుడు మరి వేరే తడికెళ్ళి కొనుక్కొచ్చుడు ఎందుకు?
అంటే వ్యవసాయం చేసే రైతు పాడి పరిశ్రమను కూడా పెట్టుకుంటే పాల ద్వారా ఆదాయం వత్తది.
పెట్టుకోవాలి. పాడి పరిశ్రమలో ఉంటేనే రైతు.
రైతు.
నేను ఏం లేదు పా మంచిగా తెల్ల బట్టలు వేసుకొని గెట్ల మీద నడుచుకుంటా యంత్రాలతో వ్యవసాయం చేస్తా అంటే రైతు కాదు అది.